మా నైబర్ వాళ్ళ అమ్మాయి డాన్స్‌కెళ్తుంది అంటే నేను మా అమ్మాయిని ఇంట్రెస్ట్‌గానే పంపించాను. ఆహ్, ఇద్దరెళ్లి నేర్చుకుంటున్నారు. ఆహ్, మాస్టర్ కూడా బానే నేర్పిస్తున్నారు. ఆహ్, యాక్చువల్‌గా మా అమ్మాయి చాలా క్లెవరు అమ్- ఆహ్, అవతల వాళ్ళ అమ్మాయి కంటే. కానీ ఏమో డాన్స్‌లో మాత్రం ఈ అమ్మాయి చాలా స్లో అనిపిస్తుంది. ఎందుకనిపిస్తుందో తెలీదు. ఎందుకంటే ఆ అమ్మాయి చాలా ఫాస్ట్ ఫాస్ట్‌గా చేసి నేర్చేసుకుంటా ఉంది. ఫాస్ట్ ఫాస్ట్‌గా చేసేస్తా ఉంది. మా అమ్మాయి చూస్తేనేమో అంతగా నాకు అంత స్పీడ్ లేదనిపించింది. నేర్చుకోవటం కూడా ఆ అమ్మాయి త్వరగా నేర్చుకుంటుంది. ఈ అమ్మాయి స్లోగా నేర్చుకుంటుందనిపిస్తుంది. మాస్టర్ గారిని అడిగితే పర్లేదండి అలా నేర్చుకోవటమే మంచిదంటున్నారు గానీ అదేమో ఆహ్, మరి టైమ్ వేస్టు, డబ్బులు వేస్టు ఆహ్, అనిపించేలా చేస్తుంది ఏమిటోనని నాకు కంగారుగా ఉంది అని కొందరు అనుకుంటూ ఉంటారు. అలా అనుకోవటము చాలా నేను చూసాను యాక్చువల్‌గా నిజానికి. అయితే విషయం ఏంటంటే ఇక్కడ సంతోషించాల్సింది మీరు, బాధపడాల్సింది ఆవిడ. అదేంటి రివర్స్‌గా అడుగు అంటున్నారు మీరు అనంటే <chuckles> కరెక్టే. ఇప్పుడు ఆ అమ్మాయి, అమ్మాయి ఈ అమ్మాయి అని కాదు గానీ కొందరు ఎట్లా ఉంటారంటే చాలామంది కొందరని కాదు. ఎవరైతే ఫాస్ట్‌గా నేర్చేసుకుంటారో ఈ dance విషయం మాట్లాడుతున్నా. ఈ క్లాసికల్ dance విషయం. ఎవరైతే ఫాస్ట్ ఫాస్ట్‌గా నేర్చేసుకుంటారో ఆ తర్వాత నాలుగు నెలల తర్వాత అడిగితే వాళ్ళేం చెప్పరు. ఆ టైంకి బానే చేసేస్తారు. ఆ తర్వాత ఆహ్, ఫోర్ మంత్స్ తర్వాత అదే ఐటెమ్ చేయమంటే వాళ్ళకి సరిగ్గా ఏది గుర్తురాదు. ఒకవేళ గుర్తొచ్చినా మధ్య మధ్యలో ఆగిపోతూ ఉంటారు. అదే ఈ స్లోగా నేర్చుకున్న అమ్మాయి వన్ ఇయర్ తర్వాత చెప్పమన్నా కూడా చేయమన్నా కూడా చేసేస్తుంది. మరి అదేంటి అదెలా అంటే ఈ స్లోగా నేర్చుకుంటున్న అమ్మాయి ప్రతిదీ రిజిస్టర్ చేసుకుంటా ఉంది ఆమె మనసులో. అంటే ఈ స్టెప్పు, ఈ ఇది, ఈ మూవ్‌మెంటు అని ప్రతీదీ ఒక్కొక్కటి రిజిస్టర్ చేసుకుంటూ ఆహ్, తను నేర్చుకుంటా ఉంది. కాబట్టి ప్రతిదీ తను పొందిగ్గా మనసులో పెట్టుకుంటా ఉంది కాబట్టి అది ఆవిడ మర్చిపోవడానికి ఛాన్స్ లేకుండా ఉంది. అది ఇంతలోనూ ఆ స్లోగా నేర్చుకోవటం అనేది అది ఎట్లా ఉందంటే ప్రాక్టీస్ కంటే ఎక్కువ నేర్చుకున్నట్టుగా ఉంది. ఎందుకంటే కొందరు ఏం చేస్తారు ముందు మనం బాగా నేర్చేసుకుందాం తర్వాత ప్రాక్టీస్ చేస్తే అయిపోతుందిలే. ప్రాక్టీస్ చేస్తే ఆ టయానికి మీకు బాగానే అవుతుంది. బట్ అది ప- పర్మనెంట్‌గా మీ మనసులో ఉండడానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే చాలా వేల మంది విషయాల్లో ఇలా జరుగుతా ఉంటుంది. కొందరు నాతో కూడా అంటూ ఉంటారు. మా అమ్మాయి సరిగ్గా స్పీడ్‌గా చేయటం లేదండి. మా అమ్మాయి చాలా మందికి ఒక ఉద్దేశ్యం ఉందండి. అదేంటంటే ఏ dance అయినా క్లాసికల్ అనే కాదు dance అంటే స్పీడ్‌గా చేసేయాల. Dance అంటే ఫాస్ట్‌గా చేసేయాల. ఇప్పుడు కొన్ని ఐటెమ్స్ దాంట్లో స్లోగా చేసేవి ఉంటాయి. కొన్ని ఫాస్ట్‌గా చేసేవి ఉంటాయి. ఈ క్లాసికల్ డాన్స్‌లో చేర్పించిన వాళ్ళకి ఆహ్, ఏది స్లో ఏది ఫాస్ట్ అన్న ఐటెమ్ కూడా ఆ విషయం కూడా కొందరు పేరెంట్స్‌కి తెలీదు. అమ్- ఆ ఐటెమ్ చూసేసి ఈ అమ్మాయి అభినయం ఆ అమ్మాయి జతలతో చేస్తే అమ్మాయి స్పీడ్‌గా చేసింది. ఈ అమ్మాయి స్లోగా చేసింది అంటారు. ఇక్కడ వి- విషయం ఏంటంటే ఆ పేరెంట్సు ఆ డాన్స్‌కి పంపించేయటమే తప్ప ఆ ఐటెమ్స్ ఏంటి? వాటి విషయం ఏంటి? ది ఏది ఎట్లుంటుంది అనే విషయం వీళ్ళకి ఏ ఐడియా లేదు. వీళ్ళ మనసులో ఒకటి పెట్టు ప- మన- మనసులో పడిపోతుందనమాట. అందుకే ఇప్పుడు పేరెంట్స్‌కి నేను చెప్తాను. వాళ్ళు అటెన్షన్ ఇవ్వాలి. వాళ్ళ అమ్మాయి ఏం నేర్చుకుంటుందో అడగమని చెప్పాలి, చేయమని చెప్పాలి, చూడమని చెప్ప- మీరు అప్పుడప్పుడు వెళ్లి క్లాస్‌లో కూర్చోవాలి. ఇలాంటివన్నీ చేస్తేనే కదా మీకు తెలిసేది.
సో, మా అమ్మాయి స్లోగా చేస్తుంది అంటే స్లో స్లోనో dance, fast డా- ఐటెమ్‌ని బట్టి ఉంటుంది ఏదైనా గూడా. ఇప్పుడు నా నా విషయమే చెప్తాను. జనరల్‌గా ఏందంటే నేను అప్పుడు ఇంకా కొత్తగా నేర్చుకుంటున్నాం మేము. గెట్ టుగెదర్ నా- నాతో పాటు ఒక అమ్మాయి మా కో- కో ట్రైనీ అమ్మాయి నేర్చుకుంటుంది. ఆ అమ్మాయి మాకు రిలేటివ్ గూడా అవుతుంది. మేము గెట్ టుగెదర్‌లో ఉన్నప్పుడు వాళ్ళేమన్నారంటే అప్పట్లో ఏందంటేనండి ఈ టీవీలు ఇవన్నీ సెల్ ఫోన్స్ ఇవన్నీ లేవు. ఎవరైనా డాన్సర్స్ కనపడితే పార్టీలో వాళ్ళని ఆహ్, వాళ్ళేదో ఒక డ- ఐటెమ్ చేయాలి. ఒక పాట పాడేవాళ్ళుంటే వాళ్ళేదో ఒక పాట పాడాలి. అలాంటి ఎంటర్‌టైన్‌మెంట్స్ ఉండేవి ఆ రోజులలో. సో, కాబట్టి ఆహ్, మమ్మల్ని ఏమన్నారంటే "dance చేయి, dance చేయి, dance చెయ్యి" అన్నారు. అంటే సరే నే- నేను ఏదో జతిస్వరం ఏదో చేశాను. ఆహ్, ఆహ్, ఆ టైంకి. ఇంకొక అమ్మాయొచ్చి ఆహ్, అన్నమాచార్య కీర్తన చేసింది. ఆహ్, కులుకగా నడవరో కొమ్మలార కులుకగా నడవరో కొమ్మలార ఎంత చక్కగా ఉంటుంది ఆ సాంగు. ఆ సాంగ్ ఎట్లుంటుందో దానికి తగ్గట్టు ఆ అమ్మాయి అభినయం చేసింది. ఆ తర్వాత మాకు నాకు చప్పట్లు కొట్టారు. ఆ అమ్మాయికి చప్పట్లు కొట్టారు. ఆ తర్వాత అయిపోయింది ఫ- ఫంక్షన్ అంట. మళ్ళా ఆ తర్వాత భోజనాలు చేస్తున్నప్పుడు అక్కడ ఏదో టాకొచ్చింది. ఈ అబ్బాయి చాలా ఫాస్ట్‌గా చేసేసాడు. చాలా బాగా చేసాడు. ఆ అమ్మాయి స్లోగా చేసింది. ఇలాంటి మాటలు వినపడ్డాయి. నిజానికి నే- నాకంటే ఆ అమ్మాయి చాలా బా చేసింది. అమ్మాయి చాలా బా చేసింది. అసలు ఆహ్, అభినయంతో చేసింది. నేను చేసింది ఏంది జతిస్వరం. దీనికి అ- అభినయాలు లేవు ఏమీ లేవు. కానీ నేను ఫాస్ట్‌గా చేయటం వాళ్ళకి నచ్చిపోయింది. అంతే తప్ప అది ఆహ్, ఆ dance ఏంటి? ఆ అమ్మాయి చేసిన పద్ధతేంటి? దీని గురించి ఎక్కువ ఆలోచించలేదు. సో, ఇట్లాంటివన్నీ ఉంటాయి. కాబట్టి dance అనేది ఎప్పుడు ఆ అమ్మాయి నేర్చుకోవటం ఎలా నేర్చుకుంటా ఉంది అని మీరు అటెన్షన్ ఇవ్వాల్సింది చాలా సంతోషించాల్సిన విషయమే. కానీ దాని గురించి మీరు తెలుసుకోవటం గూడా ఉంది. అంటే ఇప్పుడు కొందరు ఎట్లంటే అండి హ్మ్, నేనే చూసాను. ఆహ్, ఈ dance మీద పెద్ద కాన్సంట్రేషన్ లేనట్టే ఉంటారు. అలాంటి వాళ్ళు కొందరు నేర్చుకున్నారు. నా నా గ్రూప్‌లోని. ఆ తర్వాత ఆహ్, చాలా చక్కగా ఫాస్ట్ ఫాస్ట్‌గా చేసేసుకుంటూ ఓ ప్రోగ్రామ్స్‌లో అంతా వాళ్ళే ముందర నిలబెట్టి అలా చేసిన వాళ్ళున్నారు. వాళ్ళు ఈ మధ్యలో ఎప్పుడన్నా నాకు కనబడితేను ఆ ఫాస్ట్ ఫాస్ట్‌గా చేసిన అమ్మాయి dance ఊసే లేదు. ఈ స్లోగా చేసిన అమ్మాయి ఎక్కడికో ఎళ్ళిపోయింది. ఆ అమ్మాయి ఇప్పుడు చాలా బ- బ- ఆహ్, నేషనల్ వైడ్‌లో ప్రోగ్రామ్ ఇస్తా ఉంది. పెళ్ళిళ్ళయిపోయి గూడా. సో, అంటే అట్లుంటాయి చూడండి. అంటే ఇప్పుడు మనము ఐటెమ్‌ని బట్టి ఆలోచించాలి. ఆ అమ్మాయి నేర్చుకునే పద్ధతిని కూడా మనం అప్రిషియేట్ చేయాలి. అంటే ఇదేంది స్లోగా నేర్చుకుంటున్నావు గదా! మా టైమ్ వేస్ట్ అవుతుంది. మాట టైమ్ ఎక్కడా వేస్ట్ కాదండి. ఆ టైమ్ ఇంకా సేవ్ అవుతుంది. ఎట్లంటే ఆహ్, ఇప్పుడు అమ్మాయి నేర్చుకునేది నాలుగు రోజులు చేసేసింది అయిపోయింది. ఇంక ఆ తర్వాత ఏముందండి? ఇంకేమి లేదు. కొత్త బట్టలు తీసుకొని నాలుగు రోజులు ఏసి వదిలేసినట్టే. కానీ ఈ అమ్మాయి కాదు ఒక నగలాగా నేర్చుకుంటుంది. నగలంటే ఏంటి? ఎప్పటికి పెట్టుకుంటారు. మీరు తరతరాలు కూడా యూజ్ చేస్తూ ఉంటారు. సో, అట్లా ఈ అమ్మాయి నేర్చుకోవటం కాకుండా వేరే ఇంకా తర్వాత ఆళ్ళ పిల్లలకి, ఆ తర్వాత వేరే పిల్లలకి ఇలా నేర్పించే అంత నాలెడ్జ్ అమ్మాయికుంటుంది. సో, కాబట్టి ఎట్టి విషయంలోనూ ఈ డాన్స్‌లో స్పీడు, స్లో అనేది మీరు ఐటెమ్‌ని బట్టి ఆలోచించండి తప్ప మీ అమ్మాయి నేర్చుకునే విషయాన్ని బట్టి ఆలోచించకండి. ఆ! కొన్ని ఐటెమ్స్ ఫాస్ట్‌గా ఉన్న ఐటెమ్స్ కూడా స్లోగా చేస్తూ ఉంటారు కొందరు. సో, అలాంటప్పుడు మీరేం చేయాలంటే వాళ్ళకి కొంచెం ఆహ్, I mean కొంచెం ఇంకా ఎక్కువ ప్రాక్టీస్ చేయమని చెప్పాలా? ప్రాక్టీస్ ఇమ్మని చెప్పాలి మీ మాస్టర్ గారికి. మీరు చెప్తే వాళ్ళు వినరు. ఆహ్, పిల్లలు వినరు. కాబట్టి మీ మాస్టర్ గారికే చెప్పండి. ఆ అమ్మాయి కొంచెం ఎక్కువ ప్రాక్టీస్ ఇవ్వండి. ఇలాంటివి మీరు చెప్పొచ్చు. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కొందరండి హ్మ్, అసలు ఏం నేర్చు మనం ఏం నేర్పిస్తున్నామో ఈమె ఏం నేర్చుకుంటా ఉంది అన్నట్టుంటారు ఈ క్లాస్‌లో. మళ్ళీ స్టేజ్ మీదకి ఎక్కేటప్పటికి ఈ స్లోగా చేస్తున్న అమ్మాయి చాలా పర్ఫెక్ట్‌గా చేస్తుంది. మిగతా అమ్మాయిలు కొంచెం అటు ఇటు కంగారు పడిపోతా ఉంటారు. దీన్ని బట్టి కూడా మీరు ఊహించుకోండి. ఏ ఏ ఏ విషయం ఎట్లుంటుందో అని. నాకు కూడా ఒక్కొక్కసారి అనిపించేది పేరెంట్స్ ఏమన్నా అనుకుంటారేమో, ఈ అమ్మాయి స్పీడ్‌గా నేర్చుకోవటం లేదు. ఈ అమ్మాయి స్లోగా అంటే అనుభవం లేక ఆ టైంలో. హ్మ్. ఈ అమ్మాయి స్పీడ్‌గా నేర్చుకుంటుంది. ఈ అమ్మాయి స్లోగా నేర్చుకుంటుంది. మరి పే చేసేదైతే ఆహ్, ఇద్దరు కరెక్ట్‌గానే పే చేస్తున్నారు. రేపు ఈవిడేమన్నా ఏమన్నా నేను చెప్ప కూడా కొంచెం ఇన్సిస్ట్ చేసేవాడిని అప్పట్లో. లేదు లేదు నువ్వు ఫాస్ట్‌గా నేర్చుకో ఇంకా మంచిగా చేసుకొని. నాకు అంత నాలెడ్జ్ లేదు అప్పట్లో. సో, అట్లా ఉండేది. మళ్ళీ మళ్ళీ నాకు అనుభవం ద్వారా అర్థమైపోయింది. ఓహో! ఇది ఇది కాదు. ఇది ఇది అనమాట. ఎందుకంటే మళ్ళీ నేను ఎప్పుడన్నా చేయమని చెప్తే ఈ అమ్మాయి సరిగ్గా చేసేది కదా! ఆ అమ్మాయి బా చేసేది. సో, ఇట్లాంటివన్నీ ఉన్నాయన్నమాట. సో, కాబట్టి స్- ఎంత స్పీడ్‌గా చేస్తుంది మీ అమ్మాయి నేర్చుకుంటుందని కాదు. ఎంత స్పీడ్ ఎ- ఎలా నేర్చుకుంటుందని మాత్రమే ధ్యా- ధ్యాన- ధ్యాసలో పెట్టండి. ఆ తర్వాత దాని మీద ఆహ్, ఆ I- items మీద మీకు అవగాహన తెచ్చుకోండి. ఒకవేళ నిజంగానే ఫాస్ట్ ఐటెమ్స్ ఆ అమ్మాయి స్లోగా చేస్తుందంటే కారణం కనుక్కోండి. మరి హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. లేకపోతే హ్మ్, ఆ రోజు మూడ్ లేకపోవచ్చు. లేకపోతే ఇలాంటివన్నీ ఉంటాయి. అవన్నీ ఏవన్నా కనుక్కొని దానికి తగ్గట్టు ఆ అమ్మాయికి మీరు గైడెన్స్ ఇస్తే సరిపోతుంది తప్ప, బలవంత పెట్టి నువ్వు అలా చెయ్యి, నువ్వు ఇలా చెయ్యి అంటే ఆ ఐటెమ్ ఒకలాగా ఉంటే ఆ అమ్మాయి ఒకలాగా చేస్తే అది పద్ధతే కాదు. సో, కాబట్టి మీ పిల్లల విషయంలో మీ ఈ కేర్ తీసుకుంటారని నేను ఆశిస్తున్నాను. Okay. Thank you so much.